కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో జూన్ 4 ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా కార్డినల్ సెర్చ్లతో బిజీ బిజీగా గడుపుతున్న పోలీస్ శాఖ 2 రోజుల క్రితం నాయుడుపేటలోని ఎంఎస్ఆర్ కాలనీ విన్నమాలలో కార్డినల్ సెర్చ్ నిర్వహించిన పోలీసులు మరుసటి రోజు ఓజిలి మండలంలో నాయుడుపేటలోని మలైకోట ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. కొత్త వ్యక్తులకు ఎవరూ ఇళ్లను అద్దెకు ఇవ్వకూడదని, కొత్త వ్యక్తులు ఎవరు వచ్చినా పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలియజేసిన పోలీస్ శాఖ.
జరిగాయి కదా. సో మనం ఎట్లా చెప్పలేము. అందుకోసమే ఇప్పుడు ఈ మీటింగ్ ఎందుకు పెట్టాలన్నారంటే, ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది, ప్రశాంతం జరిగింది, సంతోషం, మేమేమున్నాము, ఇట్లా ఊరేగింపు ఉంది వీధుల్లో అంతా, మీరు రండి ఒక 50 మంది నన్ను అన్నారు, 100 మందిలో మీరు తీసుకొని పోతే ఏమవుతుంది? పర్మిషన్ ఉంది అక్కడ? ఎక్కడా పర్మిషన్ ఇయ్యరు. అందుకే చెప్పేది. బయట
నేను వాటర్ ప్యాకెట్లు అమ్మి దీనికి నెంబర్ ప్లేట్ లేదు. ఉంది.
బండి కాగితాలు ఇచ్చారు కదా.
ఈ రెండు మూడు బండ్లు కాగితాలు కావాలి మాకు.
ఇగో ఈ రెండు ఇది.
ఎవరిది? దావుద్. ఎవరిది దావుద్? వీళ్ళతో మాట్లాడిన తర్వాత చేద్దామా? మరి మీరు కూడా రండి అమ్మా, దగ్గర రండి. మీ దగ్గర బైక్లు తీసుకొని వచ్చాం. ఆ బైక్లన్నీ కూడా రికార్డు మొత్తం, మీ బండి అయితే రికార్డు మొత్తం ఒకటి 1 by 1 1 by 1 చూస్తాం. వచ్చినప్పుడు కూడా మీరు మేము వాళ్ళు గెలిచారు వీళ్ళు గెలిచారని చెప్పి గొడవలు చేస్తే మొత్తాన్ని కేసు కట్టి లోపలేస్తాం. అందరూ కూడా బైక్లు ఉన్న వాళ్ళు వరుసగా ఒక్కొక్క బైక్, ఎవరి బైక్ ఎదురు వాళ్ళు నిలబడండి, చెక్ చేసి పంపిస్తాం. మిగతా వాళ్ళు ఎవరైనా తక్కువ రేటుకి వస్తుంది బండి, 2000కు 1000 రూపాయలకి వస్తుందని చెప్పేసి అట్లా అమ్మటానికి చూస్తే ఆ బళ్ళు కొనకూడదు. అర్థమైందా? రికార్డ్ ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఎవడు పడితే వాడు సెల్ ఫోన్ తెచ్చి లేకపోతే ఇంకో బంగారం తెచ్చో తక్కువ రేటుకి వస్తుంది తీసుకోండి అని చెప్తే ఎవరు కూడా తీసుకోకూడదు. ఏదైనా ఉంటే అది పోలీస్ వాళ్ళకి 100కో ఎవరికో కాల్ చేసి మీరు చెప్పాలా. అట్లానే కాలనీలో పాత వాళ్ళందరూ ఉన్నారు కదా, కొత్త వాడికి ఇల్లు ఇచ్చేటప్పుడు వాడు ఎవరు, ఏంది, ఏం పని చేస్తున్నాడు పూర్తిగా అవన్నీ కూడా కనుక్కొని, లేదనుకో వాడికి ఇల్లు ఇచ్చిన తర్వాత వాడు ఏదైనా నేరం చేస్తే మిమ్మల్ని కూడా దాంట్లో.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.